ఇక్కడ విచ్చేసినటువంటి పొట్టిపాడు గ్రామ ప్రజలందరూ కూడా శుభ సాయంత్రం.
మధ్యాహ్నం.
విఐటిఎస్ కాలేజ్ యాజమాన్యం అలాగే విద్యార్థులు గత మూడు రోజుల నుంచి మన ఊర్లో ఎన్నో సోషల్ సర్వీస్ చేస్తున్నారు. నిజంగా మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, హ్యాట్సాఫ్. ఎందుకంటే మేము ఎక్కడో కానీ గల్ఫ్ దేశంలో ఉన్నాము, కువైట్లో. అక్కడ ఒక అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ ఒక ట్రస్ట్ స్థాపించి ఇక్కడ తెలంగాణ ఆంధ్రాలో ఒక కోటి ఇరవై లక్షల పైగా అనాథ వృద్ధాశ్రమాలకి మేము నిత్యావసర సరుకులు అయితేనేమి, బట్టలు అయితేనేమి, అమ్మా నాన్న చనిపోయిన పిల్లలకి ఎడ్యుకేషన్ కూడా ఇప్పిస్తున్నాము. అలాగే మాకు ప్రొద్దుటూరులో అన్నపూర్ణేశ్వరి దేవి మా వదినమ్మ సోలం లక్ష్మీదేవి వికసిత ఫౌండేషన్ మీ అందరికీ పరిచయం అయిన వ్యక్తి ఆవిడ, తెలియని వారంటే ఎవరూ లేరు. ప్రొద్దుటూరులో ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మా దృష్టికి తీసుకురావడం, మేము ఇక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా మేము ఆమెకు సహకరించడం నిజంగా చాలా గొప్ప విషయం. ఈ గ్రామంలో ప్రజలు కూడా ఇక్కడ వచ్చిన పెద్దలు మాత మా మాతృమూర్తులు అందరూ కూడా ఇక్కడ వచ్చారంటే నిజంగా హ్యాట్సాప్. పల్లెల్లో ఏదంటే ఈ సమయానికి అందరూ కూడా సీరియల్స్ టీవీలు అతకపోతారు, కానీ కూడా ఈ స్టూడెంట్స్ సహకరించిన నిజంగా మేము అందరికీ హ్యాట్సాప్. కాబట్టి మీరు కూడా విద్యార్థులు ఇదే ఎన్ని ఇప్పుడు మీరు టూ థర్డ్ యూనిట్ టూ కదా, ఎస్ఎస్ యూనిట్ టూ కాబట్టి మీరు రెండు విలేజ్ ఏదో చేశారని చెప్పారు. ఈ రెండు విలేజ్లు కాకుండా ఇయర్లీ కూడా మీరు ఇంకా నాలుగైదు విలేజ్లు తీసుకొని ఇక్కడ ఉన్న పెద్దవారందరూ కూడా మోటివేట్ చేసి వాళ్ళందరూ సహకరిస్తూ గ్రామాలు కూడా చాలా బాగా క్లియర్గా చేస్తారు. త్రీ డేస్ నుంచి ఏదో మెడికల్ క్యాంప్ పెట్టారు, అది కూడా సక్సెస్ అయింది. ఇప్పుడు కూడా అతి త్వరలో డాక్టర్ సార్ కూడా వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా యువత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఉండాలి. పెద్దవాళ్ళకి ఏమీ తెలియదు, ఏమంటే ఇప్పుడు మీరు బాగా చదివిస్తున్నారు, వాళ్ళు కష్టపడి మిమ్మల్ని మీరు వాళ్ళకి చైతన్యం ఇస్తూ మీరు కూడా గ్రామంలో తిరిగి అక్కడ తెలియని వారు కూడా చైతన్యం చేస్తూ ఇంకా పది మంది హెల్ప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ముందుగా మీ కాలేజ్ యజమాని అందరూ కూడా ప్రత్యేకంగా శిరస్సు నుంచి పాదాభివందనం చేస్తున్నాను.